కర్కపట్ల గ్రామంలో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం కర్కపట్ల గ్రామంలో సోమవారం తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని గ్రామ కేసీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో స్థానిక మహాత్మాగాంధీ విగ్రహం వద్ద కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు సమర్పించి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం నిర్వహించి కేక్ ని కట్ చేసి బాణాసంచా పేల్చి మిఠాయిలు పంచుకొని ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ యువ నాయకుడు రాళ్ల బండి బాలకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా కేసీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, వారు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని భగవంతుణ్ణి వేడుకున్నామని అన్నారు. రాబోయే కాలంలో మళ్లీ కేసీఆర్ అధికారం చేపట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బింగి నర్సింలు, మధుగౌడ్, సత్యం గౌడ్, దిలీప్ కుమార్, సత్యనారాయణ, శ్రీకాంత్, సాయి గౌడ్, నాగరాజు, బాలరాజు, బాబుగౌడ్, సాయి చరణ్, మైస కృష్ణ, మహేందర్ గౌడ్, పెంటయ్య, బాలరాజు, వెంకటేష్, బాలాచారి, ప్రశాంత్, చిన్న, సత్యనారాయణ, సాకలి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ ప్రదాత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒకటవ జన్మదినం సందర్భంగా కర్కపట్ల గ్రామంలోని కేసీఆర్ గారి అభిమానులు పాలాభిషేకము, పూలాభిషేకం చేస్తూ వారు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మళ్ళీ తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ గత పది సంవత్సరాలు ఏ విధంగా అయితే అభివృద్ధి ప్రదంలో నిలిపాడో అదే రకంగా తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ అందరి తరపున జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్, జై.